హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా చాలామంది చలికాలంలో పెరుగు తినచ్చా లేదా అనే డౌట్ తోటి ఉంటూ ఉంటారు. ఈ చలికాలం అయిపోయేంత వరకు వారికి ఆ డౌట్ను మరియు ఎందుకు తినాలి అనేది కూడా ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. ఇక ఈ చలికాలంలో మ్యాక్సిమం చాలామంది వేడి వేడి పదార్థాలు తినేందుకు మక్కువ చూపిస్తారు. పెరుగు కానీ మజ్జిగ కానీ తింటే కఫం అవుతుందని తినడం మానేస్తారు. ఇలా భయపడేవారు పెరుగును డైరెక్ట్గా కాకుండా మజ్జిగ రూపంలో తీసుకోవచ్చు. మరియు పెరుగును అన్నంలో నీటితో కలిపి పెరుగన్నం తినవచ్చు. ఇలా పెరుగును చలికాలంలో కూడా తీసుకోవచ్చు. ఇలా పెరుగును కాలం ఏదైనా మనం తీసుకోవడం వల్ల ఇది శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఇందులో ఉండే పోషకాలు జీర్ణాశయం బాగా పనిచేయడానికి మరియు ఎముకలు బలంగా ఉండడానికి సహాయపడతాయి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you was.